ఎక్కడా దొరకట్లేదు మరకతమణి. ఎలా? ఆయన బెంగపెట్టుకున్నాడు. రామచంద్రమూర్తి యొక్క ఆజ్ఞ ఒక వారకాంత దక్షిణ దేశం నుంచి వచ్చింది. వచ్చి, అయ్యా ఎప్పటి నుంచో నా చేతికి ఉంగరం ఉంది, నాకు రాముడు చెప్పాడు ఇందులో మరకతమణి ఉంది, మీరు వైరముడి చేయించారట, తెల్లవారితే శ్రీరామనవమి, ఈ మరకతమణి ఆ కిరీటానికి సరిపోతుందని నన్ను పంపించాడు, సరిపోతుందని ఆయన అన్నాడు కాబట్టి సరిపోతుంది తీసుకోండని ఉంగరం ఇచ్చింది. కంసాలుల్ని పిలిపించి ఉంగరంలో మరకతమణి తీసి వైరముడిలో వేశారు. ఖచ్చితంగా సరిపోయింది. ఇప్పటికీ భద్రాచలం సీతారామ కళ్యాణంలో ఆ వైరముడే పెడతారు. అంత సత్యం, అందులో ఇంకా ఏమీ మీకు సందేహం అక్కర్లేదు. మహానుభావుడు పలుకుతాడు, గోదావరి తల్లి పలుకుతుంది. అందుకే వామాంకస్థిత జానకీ పరిలిసత్కోదండ దండంకరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. ఆ రామచంద్ర ప్రభువే భద్రాచలంలో వెలిసి ఉన్నాడు అని స్పష్టంగా శంకర భగవత్పాదులు.